తెలంగాణ వ్యాప్తంగా రైతుల సంబరాలు అంబరాన్నంటాయి. గత ప్రభుత్వాలు చేయలేని పనిని కాంగ్రెస్ సర్కార్ చేసి చూపించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు రైతన్నలు. మొదటి విడత ప్రకటించిన జాబితాలో వారి రుణాలు మాఫీ కావడంతో రైతులు ఆనందంతో ఉప్పొంగిపోతున్నారు. లక్ష రూపాయలు తీసుకున్న రైతుల రుణాలు మాఫీ కావడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వారి వ్యవసాయ క్షేత్రంలోని నారుమడుల్లో సీఎం రేవంత్ రెడ్డికి పాలాభిషేకాలు చేశారు. ఇక రాష్ట్రంలో మూడు రోజుల పాటు రుణమాఫీ సంబరాలు నిర్వహిస్తోంది సర్కార్. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు రైతులతో కలిసి ఈ సంబరాల్లో పాలు పంచుకోనున్నారు.
ఓకే.
కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన మాట ప్రకారం లక్ష రూపాయల రుణమాఫీ నిధులు తెలంగాణ రైతుల అకౌంట్లలో జమయ్యాయి. cm revanth reddy మంత్రులతో కలిసి రైతు రుణమాఫీ ప్రక్రియను ప్రారంభించారు. తొలి విడతలో లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేసింది సర్కార్. ఈ మేరకు పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లోకి ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు నేరుగా జమయ్యాయి. ఇక మూడు విడతల్లో కలిపి రుణమాఫీ కోసం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల మేర రైతు ఖాతాల్లో జమ చేయనుంది సర్కార్. కాంగ్రెస్ మాటిస్తే అది శిలాశాసనమని మరోసారి రుజువైందన్నారు తెలంగాణ cm revanth reddy. గత సర్కారు రుణమాఫీ చేస్తామని కాలయాపన చేసిందని విమర్శించారు. వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరుతో డిక్లరేషన్ ని ప్రకటించామని, ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నామని, ఆ మేరకు రాహుల్ గాంధీతో సభను కూడా నిర్వహిస్తామన్నారు రేవంత్. రైతుల రుణమాఫీని మూడు విడతల్లో ఆగస్టు నెలలో పూర్తి కాకముందే నెరవేరుస్తామన్నారు revanth reddy. రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే అని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రం దేశానికి రోల్ మోడల్ గా నిలుస్తోందన్నారు cm revanth.
ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనం అని మరొక్కసారి రుజువైంది. పది సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించిన ఆనాటి పెద్దలు ఇరవై ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో రైతులకు చెల్లించలేదు. ప్రజలకు ముఖ్యమంత్రులన్నా ప్రభుత్వం అన్నా విశ్వాసం కోల్పోయే విధంగా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నా కూడా ఆనాడు ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినరు. మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైనరో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు. రైతు రుణమాఫీ చేయడానికి ప్రాతిపదిక మీకు భూమి ఉండాలి, భూమికి పాస్బుక్ ఉండాలి. పాస్బుక్ బ్యాంకులో పెట్టి మీరు రుణం తెచ్చుకుంటే ఆ రుణాన్ని మాఫీ చేస్తాము. రుణమాఫీకి కొలబద్ద పాస్ పుస్తకమే తప్ప ఈనాడు దేశంలోనే ఆదర్శం. ఇవాళ ఈ దేశంలో ఉండే కోట్లాది మంది రైతులకు, రాజకీయ పార్టీలకు తెలంగాణ మోడల్ ఆదర్శంగా నిలబడబోతుంది. తెలంగాణ రాష్ట్రం మాట ఇచ్చి రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో అధికారంలోకి వచ్చిన మొదటి ఎనిమిది నెలల లోపలనే శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈ రోజు దేశంలోనే ఆదర్శమైన ప్రభుత్వంగా తెలంగాణ మోడల్ గా ఈ రోజు మనము నిలబడ్డము. వ్యవసాయం దండుగా కాదు, వ్యవసాయం పండుగ.